ఆ అమ్మాయి ఒలింపిక్స్లో పతకం సాధించిన తొలి మహిళా షూటర్గా చరిత్రకెక్కింది. మను చరిత్రను సరికొత్తగా రాసి దేశవ్యాప్తంగా అందరి హృదయాలను తాకింది. అపజయాల్నే విజయ సోపానాలుగా మలుచుకుని గత టోక్యోలో తన ముద్రని ఏమాత్రం చూపలేకపోయినా భయపడకుండా ముందడుగు వేసింది. భారతదేశంలో తొలి పతకాన్ని అందుకుని మనందరికీ గర్వకారణంగా నిలిచింది. అమ్మాయిలు ఏం చేయగలరు అన్న మాటకు తనొక స్ఫూర్తి కెరటం అయింది. తల్లిదండ్రుల ప్రేరణ, జస్పాల్ రాణా వంటి గురువు స్ఫూర్తిగా తీసుకునింది. కేవలం చదువే కాదు, ఆడపిల్లలకు ఆటల్లో కూడా తమ సత్తా చాటగలరు అని ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఆడబిడ్డకి ఒక స్ఫూర్తి కెరటమైంది. భారతదేశం మొత్తం కూడా ఈ పాప గురించి ఇవాళ మాట్లాడుకోవడం ఈ మను చరిత్ర సరికొత్త అధ్యాయానికి తెరతీసింది. చూద్దాం, ఇవాళ ఎన్ని గంటలు చదివినా ఇంకా చదువు చదువు అంటున్నటువంటి పేరెంట్స్కి ఈ మను బాకర్ రాసినటువంటి కొత్త చరిత్ర ప్రతి ఇంట్లో ఒక అమ్మాయిని క్రీడల్లో వచ్చేలా మార్పు వైపు దోహదం చేస్తుంది. పేరెంట్స్ని ఆలోచింపజేసేలా ఈ అమ్మాయి చేస్తుంది. ఏమో మీ ఇంట్లో, మా ఇంట్లో, ప్రతి ఇంట్లో, పక్కింట్లో, ఎదురింట్లో ఉన్నటువంటి ప్రతి పాపలోనూ ఒక క్రీడాకారిని వెలికి తీసే విధంగా మను ఇవాళ ఒక కొత్త స్ఫూర్తిని నింపింది. తప్పకుండా గర్ల్స్ని మనం క్రీడల వైపు తీసుకెళ్లాలనే బలమైన ముద్రని ఆ పాప పతాకం ద్వారా మనందరిలో స్ఫూర్తి నింపింది. ఆ స్ఫూర్తి వైపుగా మనం కూడా మారుదాం. ఆడపిల్లల్ని క్రీడల వైపు వచ్చే విధంగా ప్రోత్సహిద్దాం. Thank you.